మనము వెల్దుర్తి ఎల్లమ్మ గుడి దగ్గర ఉన్నాము. ఎల్లమ్మ గుడి ఆ, రహదారి ఏదైతే ఉందో అది మొత్తము కంప చెట్లతో ఆ, చాలా ఇబ్బందికరంగా ఉండి వాహనాలకు రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి మనకు వెల్దుర్తి ప్రజలు చెప్పగా వెంటనే స్పందించినటువంటి మన తెలుగుదేశం మండల నాయకులు ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ గారు మూడు జేసీబీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ కంప చెట్ల నిర్మాణాన్ని ఆ, వెంటనే తొలగిస్తున్నారు. మరి చెప్పిన వెంటనే ప్రజలు సమస్య చెప్పిన వెంటనే స్పందించినటువంటి ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి వెల్దుర్తి మండల ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి, కానీ స్పందించే గుణం ఉన్నటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి సమస్యను వెంటనే స్పందించినటువంటి జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి వెల్దుర్తి మండల ప్రజలందరి తరపున కూడా kranthikiranam తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్తే.
పోయేటువంటి దారి ఇది. ఎల్లమ్మ గుడి పోయేటువంటి దారిలో ఈ చప్టా మీద ఏమైతుందంటే మొత్తము నీళ్లు పారి ఆ మొత్తము ఆ పాచి పట్టేసి ఆ టూ వీలర్ వాహనాల నుంచి చాలా మంది కూడా కింద పడి ఆ దెబ్బలు తగిలించుకుంటున్నారు. మరి ఇది చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి మరి జ్ఞానేశ్వర గౌడ్ గారు వెంటనే స్పందించి ఇక్కడ ఒక జేసీబీ తీసుకొచ్చి దీన్ని కొద్దిగా క్లీన్ కార్యక్రమాలు చేస్తున్నారు. వాహనదారులు చాలా మంది కింద పడ్డారన్న విషయం తెలిసిన వెంటనే ఆ జ్ఞానేశ్వర గౌడ్ గారు స్వయంగా పరిశీలించి ఇక్కడ జరుగుతున్నటువంటి చాలా పాచి మొత్తం ఇదంతా పాకర పట్టిపోయింది, పాచి పట్టింది. పాచి పట్టడం వల్ల దీన్ని శుభ్రం చేయాలి, లేకపోతే చాలా మంది అవస్థలు పడతారని చెప్పి వెంటనే గమనించి ఆయనే స్వయంగా పరిశీలించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం హోల్ బ్లాక్ అయిపోయింది. హోల్ బ్లాక్ కావడం వల్ల నీళ్ళు అనేటివి ఇబ్బంది ఉంది. ఈ హోల్ తీసేపాటికి నీళ్ళు అనేటివి ఈ విధంగా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ హోల్ బ్లాక్ అవ్వడం వల్ల ఏమైతుంది, చెప్తా మీద నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఎప్పుడైతే మనము ఇక్కడ జేసీబీతో ఇక్కడ జేసీబీతో శుభ్రం చేసామో నీళ్ళన్నీ కూడా ఇక్కడ మొత్తం కూడా ఆ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీంతో ఆ ఈ పాకర ఈ పాచి అనేది పట్టకుండా ఉంటుంది. మొత్తం శుభ్రం చేశారు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండేది. మొత్తం ఈ జేసీబీతో క్లీన్ చేయడం వల్ల ఇక్కడ చూడండి మొత్తం నీళ్ళు అనేటివి ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాయి. అది మొత్తం చూసినారా, ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం మనం, నీళ్ళన్నీ కూడా ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మొత్తం ఈ ఆ చెప్తా మీద ఉన్నటువంటి హోల్స్ బ్లాక్ అవ్వడం వల్ల ఈ విధంగా నీళ్లుండి చాలా మంది వాహనదారులు కింద పడడం అనేది జరుగుతుంది. ఆ మొత్తం ఇట్లా రోలు అడ్డం వేస్తే ఏ విధంగా పోతుంది చూడండి. మొత్తం కూడా ఈ రోలు ఎవరో ఇక్కడ తీసుకొచ్చి రోలు వేశారు. ఈ వంకలో రోలు వేయడం వల్ల ఇది మొత్తం కూడా చాలా సమస్య అయిపోయింది. ఆ ఇప్పుడు ఇక్కడ మొత్తం తీసేయడం వల్ల శుభ్రంగా ఆ ఇక్కడ నీళ్లు వెళ్ళిపోతున్నాయి. మొత్తం కూడా నీళ్ళు ఇక్కడ హోల్స్ లో వెళ్ళిపోతున్నాయి. మొత్తం ఈ రకంగా డోజర్తో కార్యక్రమం అనేది చేస్తున్నారు, శుభ్రం చేస్తున్నారు. వంకలో ఎలా పడితే అట్లా వ్యర్థాలు, ఆ ఈ వ్యర్థాలు వేయడం వల్ల మొత్తం కూడా వంక అనేది బ్లాక్ అయిపోయింది. ఆ దీన్ని ప్రక్షాళన చేస్తున్నారు.
మరి ప్రజల సౌకర్యార్థం స్పందించినటువంటి జ్ఞానేశ్వర గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు వెల్దుర్తి మండల ప్రజలందరూ కూడా. ఇక్కడ చూసినాం కదా, ఎంత మొత్తం కూడా వ్యర్థాలతో నిండి హోల్స్ బ్లాక్ అయిపోయి నీళ్ళు అనేటివి ఆ, పోయే మార్గం లేక ఈ చెత్త మీద నుంచి పోవడం జరుగుతుంది. అందుకనే ఇక్కడ హోల్స్ బ్లాక్ అయినాయి. ఈ హోల్స్ కానీ తీస్తే మనకు ఆ, ఈ కింద నుంచి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి మరి ఇది మనం చేసుకోలేకపోవడం అనేది చాలా ఇబ్బంది అయింది. వాహనదారులు చాలా మంది కింద పడడం జరిగింది. మనం చూస్తున్నాము, ఈ చెత్త చెదారంలో పే- పేరుకపోయి ఈ విధంగా అనేటివి బ్లాక్ అయిపోయినాయి అన్నమాట. వ్యర్థాలు ఆ, మొత్తము మనకు ఆ వెల్దుర్తి ప్రజలందరూ వ్యర్థాలను మొత్తం కూడా తీసుకొచ్చి ఆ ఇక్కడ పోవడం అనేది అంత మంచిది కాదు అమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు. కాబట్టి వీటిని ఆ శుభ్రం చేసుకోవాలని చెప్పి ఆ వెల్దుర్తి ప్రజలు తెలియజేయడం అనేది. వెల్దుర్తి ప్రజలు మొత్తము ఆ వంక పూడికతీత పనులు చేపట్టినటువంటి ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసినారు.